ఆదివాసీ ప్రాంతంలో ఉన్న భూములను అన్యక్రాంతం అవుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని కొంజ శ్రీను ఆర్సీటీవీకు తెలిపారు. అల్లూరి జిల్లా చింతూరు మండలం తుమ్మల చిడుమూరు పంచాయతీ పరిధిలో ఉన్న వందల ఎకరాలు నాన్ ట్రైబ్స్ ఫారెస్ట్ అధికారులతో చేతులు కలిపి కబ్జా చేస్తున్నారని, జామ్ ఆయిల్ పేరిట వందల ఎకరాలు నాన్ ట్రైబ్స్ ఆక్రమించుకుంటున్నారని తెలిపారు. రాజ్యాంగం ఆదివాసులకు వన్ బై సెవెంటీ చట్టం ప్రత్యేకంగా కల్పించినప్పటికీ నాన్ ట్రైబ్స్ ఆగడాలు ఆగడం లేదని, ఇందుకు ఆదివాసీ నాయకులు కొందరు వారి స్వప్రయోజనాల కోసం వత్తసు పలుకుతున్నారని, ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని తెలిపారు.
పేరు కుంజ శ్రీను. ఏదైతే అమాయకులని ఇక్కడ ఆదివాసీ ఏరియాలో వచ్చి నాన్ ట్రైబుల్ ఇక్కడ జామాయి పెట్టడం ఇది వీలంత సాధ్యమనేది కాదు. ఆదివాసులు ఏదైతే ఉన్నారో వాళ్ళు బతకడానికి ఆరు పట్టలు కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. అలాంటప్పుడు ఆరు పట్టలు లేనప్పుడు దీన్ని ఎందుకు సాగు చేస్తున్నారు? అమాయకులు, ఆదివాసీ అమాయకులు ఏజెన్సీలు వచ్చి నాన్ ట్రైబుల్ ఇక్కడ ఏదో కళ్ళు మందుకు ఇలా అలవాటు చేస్తూ ఏదైతే గవర్నమెంట్ నుంచి దీన్ని నిర్లక్ష్యం పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కన్నా దీన్ని ఆపకపోతే మేము ముందు జాగ్రత్త ఇంకా వెళ్ళే పరిస్థితి ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తుమ్మల పంచాయతీ అలాగే చిడుమూరు పంచాయతీ మధ్యలో నారాయణపురం అనే సరిహద్దు ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఉంది. ఏంటంటే ఇక్కడ నాన్ ట్రైబల్ ఆక్రమిస్తున్నారు జామాయిలు. దీన్ని గవర్నమెంట్ నుంచి మేము తక్షణమే ఎవరైతే ఇక్కడ ఆర్ఓఎఫ్ సర్వదించి ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారో దీన్ని మేము ఈ ఆపకపోతే దీన్ని ఆరుకట్టే బాధ్యత వాళ్ళది ఉంది. కాబట్టి ఆర్ఓఎఫ్ ల్యాండ్ని ఏదైతే ఒక జీడి మొక్క అయినా ఏదో ఒకటి మామిడి చెట్టు అయినా పెట్టి పోషించి ఒక చెట్టు నరికి ఒక చెట్టు బతికించే ఆదివాసుల హక్కులు ఉన్నాయి. ఆర్ఓఎఫ్ పట్టా సంబంధించిన జామాలు పెట్టకూడదు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం ఆదివాసీ సంక్షేమ పరిషత్ నుంచి.